ఎవరు తల్లి నీకు పెన్షన్ ఇస్తా ఉండేది?
చంద్రబాబు నాయుడు సార్.
సంతోషమా? 6,000 ఇస్తా ఉండారు. ఆ?
ఉంటే కదా నీ ఏరియాలో ఉండాల.
ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడిని మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. టైంకి పెన్షన్ 3,000 6,000 అయింది. ఇంకా కూడా పెరుగుతుంది. ఎప్పుడు అంటే మనమందరూ ఆయనకి నిబద్ధతతో ఉంటే, పార్టీ బలంగా ఉన్నప్పుడు ఇంకా మీకు 10,000 అయ్యే రోజు కూడా వస్తుంది. అది ఓన్లీ తెలుగుదేశం. జాగ్రత్తగా దాన్ని నువ్వే వాడుకో, ఎవరికి ఇయ్యొద్దు. కాదమ్మా, రాయిపించినావా సచివాలయంలో? ఏ ఇదేం చెక్ చెయ్యి, అప్లై చేసి ఉండారా?
సదరం దీనికి స్లాట్ వేసింటారు, స్లాట్ వేసింటారా?
నువ్వు స్టార్ట్ ఇది సదరన్ సర్టిఫికేట్ తీసుకొని నేను చేయిస్తా. ఇల్లు గిల్లు కూడా నేను తీసిస్తా.
ఏం పేరు బా?
దేవా
దేవా.
పైన ఏపీ మింటలే. డెఫినెట్గా రోడ్డు లైట్ల విషయంలో భయపడద్దు, నేను అన్నీ వేసిస్తా. అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ తేనెబండకి విచ్చేసి పెన్షన్ కార్యక్రమంలో పాల్గొని ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా కలుసుకుంటున్నాం. నిజంగా కూడా ఈ కార్యక్రమంలో మేమంతా భాగస్వామ్యం కావడం మా ఎన్నో జన్మల అదృష్టంగా భావిస్తాం. ఇటువంటి అవకాశం ఇచ్చిన మా ముఖ్యమంత్రి గారికి ఎప్పటికీ రుణపడి ఉంటాం. టోటల్ Chittoor కార్పొరేషన్లో 16,291 మందికి ఈరోజు పెన్షన్ అందించడం జరిగింది. 7,19,77,500 రూపాయలని ఈరోజు మా ప్రభుత్వం పెన్షన్ ద్వారా ప్రజలకు అందించడం జరిగింది. ఇది చాలా శుభ సూచకం, శుభకరం. ఇది మంచి ప్రభుత్వం. అందరికి ఎవరికైతే డిజేబుల్ ఉండారో వారికి కూడా ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరిగింది. ఇలాగే ఇంకా మా ప్రభుత్వం ప్రజలకు చేరువై మంచి ప్రభుత్వంగా 10 కాలాల పాటు చల్లగా ఉంటుందని ప్రజలు దీవిస్తూ ఉంటే మాకు సంతోషాన్ని ఇచ్చింది. Thank you so much.